అయ్యా, మొదట పరిచయం కాబట్టి నా గురించి పరిచయం చేసుకుంటాను. నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను వృత్తిరీత్యా డాక్టర్. నేను పార్థ డెంటల్ అనే పేరుతో నాలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో హాస్పిటల్ నడుపుతాను. అది నా వృత్తి. నాకు భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలు కూడా నాలాగే డాక్టర్ చదువుతూ ఉన్నారు. సొంత ఊరు కర్నూలు. నాన్నగారి ఊరు కర్నూలు అయితే అమ్మగారి ఊరు హిందూపురం, అనంతపురం జిల్లా. అందువల్ల కర్నూలు నుంచి మా నాన్నగారు టీచర్ అయి ఉండడం వల్ల వివిధ ప్రాంతాల్లో గవర్నమెంట్ టీచర్ గా ప్రయాణం చేస్తూ చేస్తూ చిత్తూరు జిల్లాలో కొన్ని రోజులు, అక్కడ ఇక్కడ కొన్ని రోజులు పనిచేస్తూ ప్రశాంతంగా రిటైర్ అయ్యాను. నేను చదువుకొని ఉస్మానియా హాస్పిటల్లో నాకు నేను మొట్టమొదట ఎగ్జామ్ రాసినప్పుడు మీకు నీట్ ఎగ్జామ్ ఉంటది కదా, ఎంట్రన్స్ ఎగ్జామ్ అని, దాంట్లో నాకు పన్నెండు వందల ర్యాంక్ వచ్చింది అప్పట్లోనే. చాలా మంచి ర్యాంక్ అనుకుని నాకు అప్పట్లో చాలా గొప్ప కాలేజ్ ఏంటంటే ఉస్మానియా కాలేజ్. ఉస్మానియా హైదరాబాద్ లో ఎవరు తీసుకున్న మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళంతా అక్కడ సీట్లు తీసుకునేవాళ్ళు. అందువల్ల నేను ఉస్మానియాలో చదువుకున్నాను. బీడిఎస్ అయిన తర్వాత ఎండి కూడా అక్కడే చేశాను. తర్వాత ఈ డెంటల్ హాస్పిటల్ ని మొదట స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ నాలుగు రాష్ట్రాల్లో హాస్పిటల్ ఏర్పాటు చేసుకున్నాను. ఇది నా వ్యక్తిగతం. రాజకీయం గురించి కూడా మీకు కొంత సమాచారం ఇవ్వాలి, దయచేసి అర్థం చేసుకోవాలి. నాకు క్లారిటీ కూడా ఉంది. ఇంకొక విషయాన్ని మీకు స్పష్టంగా చెప్పాలి. మీరందరూ కూడా కండు చాలా మంది కండువాలు వేసుకున్నారు కదా, ఒక కండువా వేసుకున్నారు. నేను ఎన్ని కండువాలు వేసుకున్నాను? మూడు కండువాలు. ఎందుకు వేసుకున్నాను? ఈ ఎన్నికలకు మూడు పార్టీలు కూడా కలిసిపోయాయి. ఒకప్పుడు మీరు గుర్తు తెచ్చుకోండి, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆయనతో మాట్లాడి జైలు బయటకు వచ్చి నేను మద్దతు ప్రకటిస్తున్న ఎలక్షన్ లో మేము కలిసిపోతున్నాము అని చెప్పిన తర్వాత ఒక కూటమి ఏర్పడింది. అవునా? ఏర్పడిందా లేదా? ఏర్పడిన వెంటనే ఒక మీటింగ్ జరిగితే చంద్రబాబు నాయుడు గారు జనసేన జెండా ఊపారు, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ జెండా ఊపారు. చూశారా లేదా మీరు?
అక్కడ ఏం సందేశం ఇచ్చారు? ఆ రెండు పార్టీలు ఒకటే. చాలా మంది కామెంట్లు చేశారు సోషల్ మీడియాలో, అబ్బాయి ఈ పొత్తు నిలవదు అసలు, వీళ్ళు అసలు ఉండే అవకాశమే లేదు, వీళ్ళు క్యాస్ట్, వాళ్ళ క్యాస్ట్, ఆ క్యాస్ట్, ఈ క్యాస్ట్, ఆ మతం, ఈ మతం అని గోల గోలగా చెప్పారు. అవన్నీ పటాపంచలు అయిపోయినాయా లేదా? నిలబడి సరే వాళ్ళిద్దరే ఉంటారు, ఇక బీజేపీ కలవదు కాక కలవదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇంకా చాలా తెలివైంది, ఆలోచన చేసింది. అయ్యా దేశమంతా కూడా మోదీ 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 అనే పవనాలు వీస్తా ఉన్నాయి. కేంద్రంలో మనము ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉన్నాం, మళ్ళీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రసాద్ రెడ్డి కానీ కార్యకర్తలు కాదు. మీ మీద కేసులు పెట్టినవాడు, ఈ ఊరికి అన్యాయం చేసిన వాడు, ఇక్కడ ప్రజల్ని హింసించిన వాడు, పోలీసులను వాడినవాడు, ఇంకోటి ఇంకోటి జనసేనకి ఎవరన్నా పొరపాటు చేశారు, ఇంకెవరన్నా ఇబ్బంది పెట్టాడంటే కేవలం ఎమ్మెల్యే గారు పెట్టారే తప్ప కార్యకర్తలు చేయలేరు. మీరు ఇంకా పోయి అడగండి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు మా కడుపు చించుకుంటే కళ్ళ మీద పడుతుందయా, మేమెవరికో చెప్పుకోవాలయ్యా, మీ మీ మీద కేసులు పెట్టాం కాదు మా మీదే కేసులు పెట్టాడయ్యా అని చెప్తారు వాళ్ళు. పోనీ సుడిగా అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. పది సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ బాగుపడ్డారా అని అడుగుతా ఉన్నా. చెప్పాలి మీరు, బాగుపడ్డారా? అందరూ నాశనమైనారు. పామంట పాము పిల్లలు తినేస్తుందట. పాము ఏం చేస్తుంది? తన పిల్లల్ని తినేస్తుందట. అట్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన పార్టీ నాయకుల్ని, తన పార్టీ కార్యకర్తల్ని ఎదగకుండా చేసాడు, తినేశాడు. వాళ్ళందరూ కూడా బోరు బోరు నేడుస్తా ఉన్నారు. ఎంతో మంది ఫోన్